ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం దివ్యజ్ఞాన గురూజీనే నమః. ఓం దివ్యజ్ఞాన యోగినే నమః. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యానయోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. జీవిత సత్యం ఆనంద జీవనం ధ్యాన ప్రస్థంలో పన్నెండవ భాగం మూడు వందల ముప్పై ఒకటి నుండి మూడు వందల అరవై వరకు సూక్తులు ప్రారంభం. మహాత్ములు ఎప్పుడూ ఉపకర్తలకు పొంగిపోరు, లొంగిపోరు, విమర్శలకు విచారించరు, కృంగిపోరు. మిడిమిడి జ్ఞానంతో అహంకారంతో విర్రవీగేవారే చేసిందల్లా నా వల్ల జరిగిందని ప్రగల్భాలు పలుకుతుంటారు. వీరిని పరమాత్మ క్షమించకున్నా మహాత్ములు క్షమించి వదిలేస్తారు, ఏమాత్రం పట్టించుకోరు. అందరినీ పరమాత్మ స్వరూపులుగా భావిస్తారు. కపట నాటకాలాడే వారిని పయోముఖ విషకుంభాలని, ఓముఖ వ్యాఘ్రాలని పెద్దలు అంటారు. ఇలాంటి వారికి ఇలాంటి వారికి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సర్వాంతర్యామి అయిన సాకార పరమాత్మకు కృతజ్ఞతగా అంతరాత్మలో రోజూ జరిపే సహ సకార పంచోపచార పూజ మన నిత్య సాధనయ్యే పూజ. సులభ వ్యాయామమే గంధం, సహజ స్వాభావిక ధారణాధ్యానమే పుష్పం, ఆధారణ ప్రాణాయామమే ధూపం, సాధు సత్పురుష సేవనే దీపం, సాత్విక మితాహారమే నైవేద్యం. సంపూర్ణ దృఢ విశ్వాసంతో పరమాత్మను స్మరిస్తూ నిద్రించడమే సర్వోపచార పూజగా సమర్పించాలి. పరమాత్మ దివ్యానుగ్రహంతో అంతరాత్మ సంతృప్తి చెంది జీవన్ముక్తికి మార్గం సుగమం అవుతుంది. కోరికల్ని ఆపలేం, కోపాన్ని చూపలేం, లోభాన్ని దాటలేం, మోహాన్ని వీడలేం, మదాన్ని బాపలేం, మాత్సర్యాన్ని దాచలేం, జ్ఞానాన్ని అందలేం, రోగాన్ని పొందలేం, భక్తిని కలిగి లేం, కర్మలు చేయలేం, జీవితాన్ని గడపలేం, ఆశను వదలలేం, ఆనందంగా ఉండలేం, ఆందోళన భరించలేం, మంచిని గ్రహించలేం, చెడును విడువలేము, పరమాత్మను పట్టుకోలేం, చెడును విడువలేం, పరమాత్మను పట్టుకోలేం, సంసారాన్ని తట్టుకోలేం, దైవాన్ని మరువలేం, ధర్మంగా నడువలేం. ఏమి చేయగలం? ధారణే శరణ్యం. అన్ని విషయాలు అందరికీ తెలియనివి కావు. తెలిసిన వారిని ఆచరించేవారు మాత్రం కొందరే. ఆచరిస్తూ అనుభవాన్ని జోడించి తిరిగి అందరికీ అవగాహన చేయించాలనే తపనతో ఆ కొందరే గుర్తు చేస్తుంటారు. అందరం ఆనందాన్ని అనుభవించాలనే ఒకే ఒక తాపత్రయం తప్ప వేరే ఏమీ లేదు, ఉండదు. కొందరికి మాత్రం ఇది కూడా మింగుడు పడదని కొందరు మౌనం వహిస్తారు. ఊరినిపై ఉమ్మి వేయాలని ప్రయత్నిస్తే అది మనపైనే పడుతుంది. జ్ఞానులు వారి పని వారు చేస్తూనే ఉంటారు. దేవుడు ఉన్నాడో లేడో అనే సందేహంతో జీవితాంతకాలం గడపకుండా ఉన్నాడనే దృఢ విశ్వాసంతో శ్రద్ధగా పట్టుదలతో అభ్యాసం చేస్తే తప్పక ఫలితం లభిస్తుంది. ఒకవేళ లేకున్నా నష్టం లేదు. కానీ లేడనే నిశ్చయం తీసుకొని ఏమాత్రం ప్రయత్నం చేయకుండా కాలం వృధాగా గడిపితే మాత్రం ఒకవేళ ఉంటే తీవ్రంగా నష్టపోతాం. జీవిత కాలం తిరిగి రాదు. ఆ దేవుడు కూడా ఏమీ చేయలేడు. చావు పుట్టుకల మధ్య ఉన్న జీవితాన్ని తమాషాగా చేస్తే తగిన శాస్తి అనుభవించక తప్పదు. జీవితాన్ని చులకన చేయడం పనికిరాదు. మనం ఎంత చేసినా ఏది చేసినా గొప్పతనం మాత్రం మంది కాదు, మన పూర్వీకులదే అవుతుంది. ఈ శరీరమే మనది కాదు, మన పూర్వీకుల ద్వారా వచ్చింది. దీనిపై మనకు పూర్తి స్వేచ్ఛ ఎంత మాత్రం లేనే లేదు. జీవితమంతా వారిని అనుసరించి నడవాల్సిందే. చివరకు పేరు, గోత్రం, వంశం అన్ని వారివే. మన గొప్పతనం అంతా వారిదే. అయినా మనం ఎందులో గొప్ప? ఎవరికి గొప్ప? ఎవరి గొప్పతనం వారిదే. అందరూ గొప్పవారే. అనేక గొప్పలు అద్భుతాలు సృష్టించిన వారే లోకంలో కనపకు కనబడకుండా పోతే రేపు మన గతి కూడా అంతే. లోకంలో అన్నిటికంటే అతి విలువైంది జ్ఞానం ఒక్కటే. జ్ఞానాన్ని మించిన దైవం లేదు. జ్ఞానానికి ఏమాత్రం వెలకట్టడం సాధ్యం కాని పని. అమూల్యమైంది, అద్భుతమైంది, రహస్యమైంది. నిజ జీవితంలో స్వానుభవంతో తెలుస్తుంది. జ్ఞానం ముందు ధనం లెక్కకు రాదు. సత్యస్వరూపుడైన పరమాత్మ జ్ఞానానికి మాత్రమే వసుడై ఆ స్వాత్మానందాన్ని అందిస్తున్నాడు. ఆసక్తి గల ఆత్మీయులందరం అనుభవిద్దాం. ఎవరికి ఎవరి సొంతం కాదు, జ్ఞానం అందరిది, మనది కాదు. మనందరిపై దయతో మన పూర్వీకులు ప్రసాదించింది. అందుకే హక్కు అందరికీ ఉంది.
మంచి జరిగితే మొదట ముందుకు వచ్చిన వారిని కాదని పక్కకు దోసి నేనే చేశానంటూ పనికిరాని వారందరూ మున్ముందుకు వస్తుంటారు, గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. ఒకవేళ ఏదైనా చిన్న పొరపాటు జరిగితే మాత్రం అందరూ తప్పుకొని ముందుకు వచ్చిన వారిపైన నాలుగు రాళ్లు వేయడానికి వెనుకాడరు. ఇదంతా నీ వల్లనే జరిగిందంటూ లేనిపోని నిందలు చేస్తూ పనికి మాలిన విమర్శలతో అవమానపరుస్తూ చివరకు శిక్షించడానికి కూడా పూనుకోవడం లోక సహజం. సత్యస్వరూపమైన దైవం అంతా గమనిస్తూ అందరినీ రక్షిస్తుంది. కష్ట నష్టాల్లోనే దేవుడు గుర్తొచ్చి ఎక్కడ ఎప్పుడూ లేని భక్తిని ప్రదర్శిస్తూ లెక్కలేనన్ని దేవుళ్లకు ఇష్టమొచ్చిన మొక్కులు మొక్కి మొసలి కన్నీరు గారుస్తూ నటిస్తుంటారు. కష్టాలను తొలగి సుఖ సంతోషాలు ఉన్నప్పుడు మాత్రం దేవుడు కాదు కదా, ఎవ్వరు గుర్తుకురారు. కనీసం ఏ దేవునికి ఏ మొక్కు ఉందో కూడా తెలియక అమాయకంగా నటిస్తూ గడుపుతారు. తిరిగి జీవితంలో ఎప్పుడూ ఏ కష్టం రాకుండా మేము మా పిల్లలందరూ జీవితమంతా సుఖంగా ఉండాలి దేవుడా అని మొక్కడం ఎంతవరకు న్యాయం? ఏమి విడ్డూరం! మనపై మనకి అసహ్యం అనిపిస్తుంది. మన ఎదుటివారు అబద్ధాలు మాట్లాడినా, అధర్మంగా ప్రవర్తించినా, ఇష్ట అయిష్టమని అనిపించినా, తప్పుడు పనులు చేస్తున్నా వెంటనే స్పందిస్తూ వారిని నిష్కర్షంగా పరుషమైన మాటలతో వారి మనసును నొప్పించే అధికారం మనకు లేదని ధర్మశాస్త్రం చెబుతుంది. అంతేగాక అందరి హృదయాలలో సర్వాంతర్యామి అయిన పరమాత్మనే ప్రకాశిస్తున్నాడనే విషయాన్ని మరిచిపోరాదు. అవకాశం ఉంటే సున్నితంగా సూచించాలి, లేదా మనం తప్పుకోవడం ఉత్తమం. లోకంలో చట్టం తన పని తాను చేసుకున్నట్లే దైవమే వారిని చూసుకుంటుంది. మనం ఎంత ధర్మంగా నిజాయితీగా ఉంటున్నా, సత్యాన్ని ఆచరిస్తున్నా, అందరికీ సత్యం ధర్మం జ్ఞానాన్ని బోధిస్తున్నా ఎవరిని ఏ విధంగానూ ఏమాత్రం బాధించుటకు అవకాశం లేదు. చాలా జాగ్రత్తగా సున్నితంగా సూచించాలే తప్ప పోట్లాటలకు దిగడానికి వీలు లేదు. అన్ని వ్యవహారాలలో మాత్రం కాదు. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలను, యజమానులు తమ పనివాళ్లను, అధికారులు ఉద్యోగులను, నాయకులు తమ సేవకులను, గురువులు శిష్యులను సమయ సందర్భానుసారం సామదాన భేద భేద దండోపాయాలతో ఆయా కార్యాలను సమాజం కోసం సాధించాల్సి ఉంటుంది. కాలం గడిచిపోతుందనే విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాక కాలంతో పాటు మన జీవితం కూడా తగ్గిపోతుంది. జీవితంలో గడిచిన కాలం తిరిగి రాదనేది మనకు తెలుసు. ఏ క్షణం ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు. ప్రస్తుత క్షణమే మనది. ఈ క్షణంలో మనం ఏం చేస్తున్నామని అనుక్షణం ఆత్మవిమర్శ చేసుకోవాలి తప్ప వేరే మార్గం లేదు. మనం కేవలం నిమిత్త మాత్రమే. కాలానికి కానీ జీవితానికి కానీ కర్తలం కాదు.
నియంత్రించే శక్తి లేదు. అనుసరించడం ఒక్కటే మన కర్తవ్యం, ఇంతకంటే వేరే గత్యంతరం లేదు. దైవాధీనం జగత్సర్వం. నిర్మలమైన ఆకాశంలో మేఘాలు, నిశ్చలమైన సముద్రంలోని అల్ల మాదిరిగా మనలో ఆలోచనల పరంపర వస్తూ పోతూనే ఉన్నాయి. వీటికి ఆద్యంతాలు లేవు. మన జీవితకాలమంతా జరుగుతూనే ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా వాటిని నిరోధించడం ఒక్కటే మార్గం. అవి ఆగిపోయే వరకు అభ్యాసం జరుగుతూనే ఉండాలి. ఎప్పుడైతే ఆలోచనలు ఆగిపోతాయో అప్పుడు నిర్మలమైన ఆకాశం, నిశ్చలమైన సముద్రం మాదిరిగా మనం ప్రశాంతంగా ఉండగలం, ఆనందాన్ని అనుభవించగలం, అందరికీ ఆనందాన్ని అందించగలం. ప్రపంచంలో మన సంసారంలో అహర్నిశలు పోరాడుతూనే ఉన్నాం, కానీ అనుక్షణం బాధలే అనుభవిస్తున్నాం. సంసారం అంటే పోరాటమేనా? ఎవరైనా పోరాడవలసిందేనా? ఎవరితో ఎవరికి పోరాటం? నిరంతరం ధర్మాధర్మాల మధ్య పోరాటం జరుగుతుంది. ధర్మం వైపున్న వారికి ప్రస్తుత కాలంలో ఓటమి తప్పదు. అధర్మమే గెలుస్తుంది. కలియుగంలోనే ధర్మం పావు భాగం, ముప్పావు భాగం అధర్మమే తాండవిస్తుంది. సహజంగా ఏది ఎక్కువ శాతం ఉందో అదే గెలుస్తుంది. అలాగని అధర్మం వైపు వెళ్ళడం ధర్మం కాదు, కనుక ఓటమి తప్పదు. మనం ఎందుకు పుట్టామో తెలిస్తే మళ్ళీ పుట్టకుండా ఉంటాం. పుట్టుక ఎందుకు తెలుసుకోవడమే జ్ఞానం. తెలుసుకోవడానికి కావలసిన శ్రద్ధయే భక్తి. తెలిసిన విషయాలను పట్టుదలతో అభ్యసించడమే కర్మ. అభ్యాసం చేయగా చేయగా కలిగే అనుభవమే యోగం. కలిగిన అనుభవం జీవితంలో శాశ్వతంగా ఉంటే మోక్షం, అదే జీవన్ముక్తి. తెలుసుకోవడం అంటే కేవలం వినడం చదవడం కాదు, నిజ జీవితంలో అనుభవానికి తెచ్చుకోవడమే. అది అయిన శ్రద్ధ పట్టుదలతో పాటు దృఢ విశ్వాసం కావాలి. మనం ప్రతిరోజు చేసే కర్మలన్నింటినీ దైవపరంగా చేయడమే భక్తి. ఏ కోరికలు లేకుండా చేస్తే నిష్కామ కర్మ అవుతుంది. మనం అనుక్షణం తెలుసుకునే ప్రతి విషయాన్ని దైవ దృష్టితో చూడడమే జ్ఞానం. ఎల్లప్పుడూ ఆత్మస్వరూపాన్ని చింతించడమే ధ్యానం. లభించిన వారితో తృప్తి చెంది కష్టసుఖాలను సమానంగా అనుభవిస్తూ జీవించడమే యోగం. ప్రస్తుత కాలంలో ధారణాభ్యాసం ద్వారా సులభంగా ధ్యానంలో ఉండగలం. ధ్యానానికి ముందు ధారణ తప్పనిసరి అవసరం. ధారణాభ్యాసం కోసమే ధ్యాన ప్రస్థం. సహజంగా ఒక కొత్త ప్రదేశానికి ప్రయాణం చేస్తున్నాము చేస్తున్నామనుకో, అడ్రస్ సరిగా తెలియదు. తికమక పడుతున్న సమయంలో మనకు ఎవరు కనిపిస్తే వారిని అడగడానికి ప్రయత్నిస్తుంటాం. అడిగిన వారందరికీ మనం అడ్రస్ అడిగే అడ్రస్ తెలియాలని లేదు కదా. మనం తెలుసుకునే అడ్రస్ తెలిసిన వారు మాత్రమే చక్కగా చెప్పగలరు. తెలిసిన వారు కనిపించే వరకు మనం అడుగుతూనే ఉంటాం. సరిగ్గా చెప్పేవారు ఎవరైనా సరే తెలుసుకుని వారికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోతాం. తెలిపిన వారి వయస్సు యోగ్యతలను మనం ఏమీ పట్టించుకోనట్లుగా గురువులను కూడా వెతకాలి.
మనం జీవితంలో స్వాత్మానందం కావాలనుకుంటున్నాం. ఎవరికి సరి అయిన మార్గం తెలుసో, సులభమైన మార్గాన్ని ఎవరు చూపిస్తారో వారు చెప్పిందే వింటాం. అదే మార్గంలో సాధన చేస్తుంటాం. చివరకు మనం గమ్యాన్ని చేరుకుంటాం. నాకు తెలుసు, నా వద్దకే అందరూ రండి అని చెప్పినా ఎంత మాత్రం ప్రయోజనం లేకపోగా సమయం, శక్తి, శ్రమ అంతా వృధా అవుతుంది. సాధకులు తప్పక వెతకాల్సిందే. తప్పకుండా సరి అయిన గురువు లభిస్తాడు. ప్రయత్నం మేరకు ఫలితం లభిస్తుంది. ప్రయత్నం లేకుండా ఏ పని సాధించలేము. సత్యస్వరూపులైన మహాత్ములు ఎల్లప్పుడూ స్వాత్మానందంలోనే ఉంటారు. వారికి లోకంతో అవసరమే ఉండదు. లోకంలో కొందరికి మాత్రం వారు ఖచ్చితంగా అవసరం. ఎలాంటి ఆడంబరాలు, ఆర్భాటాలు, వంది మార్గదులను కోరుకోరు. లౌకిక ప్రచారాలకు, ప్రకటనలను ఏమాత్రం ఇష్టపడరు. వారి పనులు వారు వీలైనంత వరకు వారే చేసుకుంటారు. ఇతరులకు చెప్పడాన్ని కోరుకోరు. కేవలం ప్రాణమున్నంత వరకు శరీరాన్ని పోషించుటకు గాను లభించిన ఆహారం తీసుకుంటారు. వారు ఎక్కడ ఉన్నా అవసరమైన వారు గుర్తించి ఆశ్రయించి అడిగితే తప్ప చెప్పరు. సంకల్పమే సృష్టికి మూల కారణం. సృష్టిని చక్కగా పోషిస్తుండడమే స్థితి. చివరకు క్షీణించి కనబడకుండా కావడమే లయం. ఈ మూడు దైవ కార్యాలు మన నిత్య జీవితం కూడా మూడు గుణాలపై ఆధారపడి ఉంది. సాత్విక, రాజస, తామస గుణాలు మనందరిలో ఉన్నాయి. మనలోని మానసిక, వాచిక, కాయికాలతో జరిగే కర్మలన్నింటినీ అన్నింటికీ ఇవే ప్రధానం. సృష్టి స్థితి లయాలకు కూడా ఇవే ఆధారం. మనం తీసుకునే ఆహారాన్ని అనుసరించి దీని ప్రభావం తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఆహారం కూడా మూడు విధాలైంది. ఆహారంతో పాటు వ్యవహారం, వంశం, కుటుంబం, స్థితిగతులు కారణమవుతాయి. ధనం, పేరు, ప్రతిష్టలను గడ్డి పరకతో సమానంగా దూచేవారే జ్ఞానులు. లభించిన దానితో సంతృప్తి చెందుతూ అందరినీ ఆనందపరచుటకు శక్తివంచన లేకుండా కృషి చేస్తూనే ఉంటారు. సంకల్ప వికల్పాలు లేకుండా కనిపిస్తారు. సంతోషం కానీ దుఃఖం కానీ లేకుండా ఎప్పుడూ ఒకే విధంగా జీవిస్తారు. సర్వాంతర్యామి అయిన పరమాత్మ దయతో ఏది ఎప్పుడు ఎక్కడ జరగవలసి ఉందో అదే జరుగుతుందనే దృఢమైన నమ్మకం కలిగి ఉంటారు. గతాన్ని మరచి భవిష్యత్తు ఆలోచించక వర్తమానాన్ని అనుభవిస్తుంటారు. సంపూర్ణ ఆరోగ్యానికి ఆహారం, నిద్ర రెండే ప్రధానం. ఇవి ఒకదానికి ఒకటి ముడిపడి ఉన్నాయి. ఆహారం తీసుకోవడం మనపై ఆధారపడి ఉంది, కానీ నిద్ర మాత్రం మన అధీనంలో లేదు. ఆహారం ఇష్టం వచ్చినట్లు తీసుకుంటే నిద్ర విషయంలో ఇబ్బంది పడవలసిందే. అతి నిద్ర, నిద్రలేమి రెండూ అనారోగ్యమే. దేనికైనా అతిగాక పరిమితం అవసరం. నిద్ర కోసం ఔషధాలు మంచివి కావు.
ప్రతి విషయంలో జాగ్రత్త తప్పనిసరి. సాధారణ యోగ్య యోగ ధ్యానం ద్వారా ఆహార నిద్ర విషయాలు స్వాధీనంలో ఉంటాయి. నిద్రలో గాఢ నిద్ర వల్లనే సుఖం లభిస్తుంది. సహజంగా రైలు రెండు పట్టాలపైన ప్రయాణం చేసి గమ్యం చేరుతుంది. పట్టాలు మొదటి నుండి చివరి వరకు వేరువేరుగానే ఉంటాయి. రైలు బండి మాత్రం కలువకుండా ఉన్న పట్టాలపై కలుపుతూ వెళుతుంది. ధారణలో కూడా జ్ఞాన మార్గం, యోగ మార్గం రెండు రైలే పట్టాల మాదిరి రైలు పట్టాల మాదిరిగా ఉంటాయి. మన ప్రయాణం గమ్యం చేరే వరకు రెండింటినీ వదలకుండా అభ్యాసం చేయాలి. సాధనకు యోగం ఎంత ముఖ్యమో జ్ఞానం అంతే ముఖ్యం. రెండూ సమానమే. ఇందులో దేని యందు అశ్రద్ధ, పొరపాటు జరిగినా ప్రమాదం తప్పదు. దానివల్ల తీవ్ర నష్టం జరుగుతుంది. గమ్యం కంటే ప్రయాణంలో జాగ్రత్త అవసరం. భరతనాట్యం చేసేవారు తలపైన దీపాలతో కూడిన పాత్రలు, చేతిలో దీపాల ప్రతిమలు, పళ్ళెల్లో అడుగులు వేస్తూ రాగ తాళాలకు అనుగుణంగా నృత్యం చేస్తూ పాటకు పెదవులు కలుపుతూ కదుపుతూ ప్రేక్షకులందరినీ ఆకర్షించిన విధంగా మనం సంసారంలో ఉన్నను అన్ని పనులు చేస్తూనే దృష్టి మాత్రం దైవం యందు స్థిరంగా ఉండే విధంగా అభ్యాసం చేయాలి. నాట్యగత్తె యొక్క దృష్టి తలపైన ఉన్న చివరి కుండపై గల దీపంపైనే ఉంటుంది. ప్రపంచంలోనే పరమార్థం ఉంది. వేర్వేరుగా భావించరాదు. మన ప్రయత్నం సక్రమంగా జరిగితే సత్ఫలితం లభిస్తుంది. ఆనందమయ జీవనాన్ని అనుభవిస్తాం. గురు దృష్టి చాలా విశాలమైంది, పెద్దది. గురువు అంటే పెద్దది అని అర్థం కూడా ఉంది. గ్రహాలన్నింటిలో గురుగ్రహం పెద్దది. దేవతలకు బృహస్పతి గురువు. గురుస్థానం గొప్పది. దానిని కాపాడవలసిన బాధ్యత మనందరిపై ఉంది. ఎవరిపై మన గురుభావం కలిగి ఉంటామో దానిని శాశ్వతంగా కాపాడుకోవాలి. ఒకప్పుడు ఒక రకంగా, అవసరమైనప్పుడు ఒక విధంగా ప్రవర్తించరాదు. ఎప్పుడూ సర్వకాల సర్వావస్థల యందు ఒకే విధంగా ఉండడమే అవసరం. kalalu కూడా చులకన భావం, విపరీత దృష్టి పనికిరాదు. గురు నింద మహాపాపం. దీనిని గురుస్థానంలో ఉన్నవారు కూడా కాపాడుకోవలసిన బాధ్యత ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. గురుస్థానం అలంకరించడం గొప్ప కాదు, దాన్ని కాపాడుకోవడమే చాలా కష్టం. అందరిపై సమాన దృష్టి కలిగి ఉండడమే గొప్ప విషయం. పతనం కావడానికి క్షణం పట్టదు. స్థానాన్ని చేరుకోవడం, కాపాడుకోవడానికి జీవితం సరిపోదు. దృష్టిలో అనేక అద్భుతాలు, ఆశ్చర్యకరమైన విషయాలున్నాయి. అందులో రెండు ప్రధానమైనవి. మనకు ప్రాణం పోతుందని శాశ్వతంగా జీవించమనే విషయం తెలిసినా మనం శ్రద్ధగా, పట్టుదలతో, ప్రణాళికాబద్ధంగా శాశ్వతమైన పనులు చేస్తూ ఉంటాం. ఏమాత్రం మనం ఉండమనే విషయమే గుర్తు గుర్తుకు రాకుండా జీవించడం ఒకటి. రెండవది సంతానం కోసం శృంగారపరంగా జరిగే స్త్రీ పురుషుల కలయిక అందరూ అనుభవిస్తున్నను నిత్య జీవితంలో పూర్తిగా మరచి గంభీరంగా ఎవరికి వారు జాగ్రత్తగా ఉండడం. ఇవి రెండూ మనకు అమిత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. జరిగేది జరుగుతున్న రెండు విషయాల్లో మన ప్రవర్తన చాలా అద్భుతంగా ఉంది. ఈ విశాల విషయంలో మనం ఏ విధంగా ఉన్నామో మనం ఏ విధంగా ఉన్నామో మనలో కూడా విశ్వమే కాదు బ్రహ్మాండమంతా దాగి ఉందనే సంగతిని మర్చిపోతున్నాం. దీనితో ఎంతసేపటికి బాహ్య ప్రపంచాన్ని చూసి మురిసిపోతూ అనుభవించడానికి అనుక్షణం ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి మన లోపలికి తొంగి చూస్తే అర్థమవుతుంది, మనలో బ్రహ్మాండమంతా కనిపిస్తుంది. దానిని మరొకరికి ఏమాత్రం కనిపించకుండా మనమే అనుక్షణం అనుభవించగలం. ఇది కేవలం ధారణాయోగ ధ్యానం వల్ల సులభంగా లభిస్తుంది. మనకు ఎప్పుడో ఎప్పుడో మనకు ఎప్పుడో గొప్ప విశేషం కావాలి, ఎప్పుడూ గొప్ప విశేషం కావాలి. అందుకోసం ప్రయత్నం కూడా జరగాలి. మనకు సరి అయిన గురువు, చక్కని సులభమైన మార్గం లభించిన తర్వాత మరొకరి గురించి కానీ వేరొక మార్గాన్ని కానీ చూడడం వెతకడం కానీ పనికిరాదు. మృష్టాన్న భోజనం లభించిన తర్వాత వేరే ఆహారాన్ని ఏ విధంగా కోరమో, అవసరం లేదో అదే విధంగా లభించిన దానిని నిరంతరం సద్వినియోగం చేసుకోవడానికి అహర్నిశలు కృషి చేయాలి. ఇంకా ఇందులో ఏముందో అందులో ఏముందో అని వెంపర్లాడటం ఆపివేయాలి. సమయం వృధానే గాక భావం మారే అవకాశం ఉంటుంది. లోకంలో మెరిసేదంతా బంగారం కాదనే సంగతిని గుర్తుపెట్టుకోవాలి. ఎంచుకున్న మార్గానికి న్యాయం చేయగలగాలి. ధ్యానప్రస్థం ద్వారా అభ్యసించే ధారణాయోగ ధ్యానం సనాతనమైంది. ఇది కొత్తది కాదు, కల్పితం అసలే కాదు. ఉపనిషత్తులన్నింటిలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుత కాలంలో అతి సులభమైంది, రహస్యమైంది. మన సాధనలో ప్రయత్నంలో కూడా తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేది, ఎక్కువ శ్రమ లేని దాన్నే ఎంచుకుంటాం. ఇవి రెండు ఇందులో ఉన్నాయి. ఇంతే అంతేగాక మనకు కావలసిన సంపూర్ణ శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంత జీవనాన్ని గడిపే అవకాశం లభిస్తుంది. మనశ్శాంతికి సులభ మార్గం, ఆనందమయ జీవితాన్ని గడపగలం. అనుభవంలో తెలుస్తుంది. సంపూర్ణ శ్రద్ధ, ఆసక్తి, దృఢ విశ్వాసం అవసరం. ధ్యానప్రస్థం రహస్యార్థం పరమార్థం, అద్వైతం వ్యక్తిగతం, గురు శిష్య సమ్మతం ద్వైతం, విశిష్టాద్వైతం అభిమతం, జ్ఞానం అనంతం అపరిమితం, సముచితం జీతం సముచితం జీతం జీవితాంతం భూతం, జీవితం చరితార్థ సర్వసమ్మతం, సతతం సతమత అనుచితం.
మోక్షపర్యంతం జ్ఞానతత్వం అవగతం స్వాభిమతం స్వగతం ఆద్యంతం వేదాంతం విజయవంతం ఋషిమతం పరమతం పరిమితం జాగృతం సొంతం గతం ప్రస్తుతం అప్రస్తుతం ఆనందం హృద్గతం అభిలషి అభిలషితం విశ్వహితం అశాంతం గోపితం సుఖాంతం సర్వహితం సతతం ఉచితం లక్ష్యగతం శాక్యేయం శక్తివంతం ఆశ్రితం. శుభం భూయా. ఓం ధ్యాన యోగి రాజాయ నమః. ఓం ఓం దివ్యజ్ఞాన గురూజీనే నమః. ఓం దివ్యజ్ఞాన యోగినే నమః. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యాన యోగి రాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. జీవిత సత్యం ఆనంద జీవనం ధ్యానప్రస్థం. ధ్యానప్రస్థంలో పన్నె పన్నెండవ భాగం పన్నెండవ భాగం మూడు వందల ముప్పై ఒకటి నుండి మూడు వందల అరవై వరకు సూక్తి సుధలు సమాప్తమైనవి. జీవిత సత్యంలో మూడు వందల అరవై సూక్తులు ఈ రోజుతో సమాప్తమైనవి. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. ఈ మూడు వందల అరవై సూత్రాలను సూక్తులను చెవులారా విని అనుభవించి అనుభవంలోనికి తెచ్చుకొని ఆదర్శవంతులై తమ జీవితాలను బంగ్ తమ జీవితాలకు బంగారు బాటలు వేసుకొని ఉండాలని దివ్యజ్ఞాని గురూజీ గౌరీభట్ల విఠల శర్మ గారి కలం నుండి జాలువారిన ఈ మూడు వందల అరవై సూక్తులను అమ్మలమ్మ ఆశీర్వాద సంకల్ప ఆశీర్వాద బలంతో గళం విప్పి మీ ముందు ఒక ఒక నిసుగుగా పలికిన పలుకులను విని ఆనందిస్తారని, ఆ దివ్యజ్ఞాని కలం నుండి జారిన ఆ దివ్య సుధలను, సూక్తి సుధలను మీ హృదయ సుధలుగా మలుచుకుంటారని నా గళం విప్పి మీకు వినిపించడమైనది. కలం దివ్యజ్ఞాని గురూజీ గారు, గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. మా ఇద్దరి అనుబంధం ఆత్మలకు సంబంధించింది. అది ఎవరికి అర్థం కానిది, వర్ణనాతీతం. శుభం భూయాత్.